జరగబోతున్నటువంటి ఈ గణపతి ఉత్సవాలకు సంబంధించి ఏర్పాట్ల గురించి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది.
ఉత్సవాలు ప్రారంభించి కూడా నూట ముప్పై సంవత్సరాలు అయింది. వరంగల్లో తొంభై ఐదు సంవత్సరాల నుంచి ఉద్యమానికి ఈ ఉత్సవాలు నడుస్తున్నాయి.
के मौके पे मुसलमान भाइयों की जानिब से बस स्टैंड चौरस्ते के पास बटर मिल्क, पानी का दूसरी तरीके का इंतज़ाम करते हैं।
ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఐడల్స్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. లాస్ట్ టైం ఎటువంటి కూడా ఇన్సిడెంట్ కాకుండా ఇన్సిడెంట్ ఫ్రీ ఆ బందోబస్తు ఇమర్షన్ టైంలో కానీ.
ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ప్రాపర్గా బందోబస్తు ప్లాన్ చేసుకుంటాం sir. Thank you sir.
దగ్గర ఫైర్ వెహికల్స్ అరేంజ్ చేస్తాము. తర్వాత ఈ విగ్రహాలు ఎక్కడైతే మనం పెద్ద పెద్ద విగ్రహాలు పెడతారో ఆ విగ్రహాల దగ్గర ప్రతిరోజు ఈవినింగ్ మా సిబ్బంది వెళ్ళి వాళ్ళందరికీ ఫైర్ అవేర్నెస్ క్రియేట్ చేస్తారు సార్.
ఈ గణేష్ ఈ సందర్భంగా as far as our department is concerned, ముఖ్యంగా ఒకటి అన్ఇంటరప్టెడ్ సప్లై మెయింటైన్ చేయడము. ఎవరికి వాళ్ళు డైరెక్ట్గా కనెక్షన్లు వాళ్ళు హుక్ చేసుకోవడం కాకుండా మా వాళ్ళకి చెప్తే మేమే దాన్ని కొంచెం పర్ఫెక్ట్గా కనెక్షన్ చేసి.
ప్రతి సంవత్సరం ఫర్ వినాయక్ నిమజ్జనం జీడబ్ల్యూఎంసీ కార్పొరేషన్ ద్వారా చాలా డీటెయిల్డ్గా, గ్రాండ్గా అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. జీడబ్ల్యూఎంసీ కార్పొరేషన్ ద్వారా అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది.
Will ensure that there is a seamless uh, interdepartmental coordination between all my departments and G W M C and police. Uh, swimmers, barricading, cranes, health teams, uh, అన్నీ మేము ఎన్షూర్ చేసుకుంటాము.
But with regard to specific point rate to raise towards కోట చెరువు గురించి మాట్లాడినారు. సో ఈసారి మనమైతే కోట చెరువులో మనం లాస్ట్ టైం లాగా వెళ్ళము.
సో ఇది దీనికి సంబంధించి పండుగ సంబంధించి ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఏదైతే విగ్రహాలకి ట్రాన్స్పోర్ట్ చేసే వెహికల్స్ ఉంటాయో, సో దానికి మా ముందే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ముందే మాట్లాడేది మాట్లాడి అరేంజ్ చేసుకు చేసుకొని పెట్టండి. విగ్రహాలు మీరు ఎక్కడైతే పండాలలో పెడుతున్నారో అక్కడ ఖచ్చితంగా రాత్రి ఎవరో మనిషి ఉండేటట్టు చూసుకోండి. అది చాలా చాలా ఇంపార్టెంట్ ఉంది. ఎందుకంటే ఇది ప్రతిసారి ఇది జరుగుతూ ఉంటుంది దట్ మండపాల నుంచి లడ్డు దొంగతనాలు చేసి తీసుకెళ్తారు. మరి ఏముంటుంది అక్కడ, అది ఏదో వాళ్ళు అదృశ్యం అనుకుంటారు, అది ఫార్చ్యూన్ అనుకుంటారు దట్ లడ్డు దొంగతనం చేస్తే ఏదో వస్తుంది అని. తర్వాత అది రకరకాలుగా కంప్లైంట్స్, అది అయింది అది అయింది అని చాలా ఇష్యూస్ ఉంటాయి. సో అందుకే అది అక్కడ మనిషి ఖచ్చితంగా పడుకొని ఉంటే, పడుకొని అంటే కొంచెం అలర్ట్ కూడా ఉండాలి. జస్ట్ ఇద్దరు పడుకొని ఉన్నారు, వాళ్ళు ఎవరో వచ్చి తీసుకెళ్లారు అట్లా కూడా జరగకూడదు. అందరికీ ఇది మెసేజ్ సర్క్యులేట్ చేయండి. ఖచ్చితంగా ఎలక్ట్రిసిటీ వాళ్ళతోటి పర్మిషన్ కూడా తీసుకోండి. పర్మిషన్ అనేది ఎవరికి ఇది బ్యాన్ చేయడానికి అట్లాంటి ఆ అట్లాంటి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అనుకోవద్దు. Okay, it just for your safety only. Okay, both sides మనం ట్రాఫిక్ ఏర్పాటు చేయాలి, లేకపోతే అవకాశం ఉంటే ఇన్ ఇన్లెట్ వేరే అండ్ అవుట్లెట్ వేరే ట్రాఫిక్ ఎట్లా మనం పెట్టవచ్చు.